హాకింపేటలోని తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్లో నిర్వహించిన జిల్లా స్థాయి CM కప్ పోటీలలో గోల్డ్ మెడల్ సాధించిన సెరినిటి పాఠశాల విద్యార్థిని. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీలోని సెరినిటి మోడల్ హైస్కూల్ విద్యా ప్రమాణాలతో పాటు క్రీడల్లో సైతం తన సత్తా చాటుతోంది. విద్యా విజ్ఞాన సదస్సులతో పాటు సంస్కృతి సాంప్రదాయాల కలబోతగా విద్యాబోధన గావిస్తూ మేటిగా నిలిచిన సెరినిటి మోడల్ హైస్కూల్. ఈ పాఠశాల విద్యార్థులు ఎన్నో అవార్డులు, రివార్డులను సాధిస్తూ ప్రశంసలు సైతం అందుకుంటున్నారు. ఈ నేపథ్యంలో డిసెంబర్ 17, 18 తేదీలలో హాకింపేటలోని తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్లో నిర్వహించిన జిల్లా స్థాయి CM కప్ పోటీలలో పాల్గొన్నారు సెరినిటి విద్యార్థులు. మేడ్చల్ జిల్లా స్థాయిలో నిర్వహించిన 400 మీటర్ల రన్నింగ్ పోటీలలో ఏ గగన్ ప్రియ ప్రథమంగా నిలిచి గోల్డ్ మెడల్ను కైవసం చేసుకున్నారు. సెరినిటి మోడల్ హైస్కూల్లో 9వ తరగతి చదువుతున్న గగనప్రియను సెరినిటి పాఠశాల కరెస్పాండెంట్ నోముల జంగిరెడ్డి అభినందనలు, ఆశీస్సులు తెలియజేశారు. రాష్ట్ర స్థాయి పోటీలలో కూడా అత్యున్నత ప్రతిభను కనపర్చాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన కార్యదర్శి నోముల వసంత, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.